parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 37వ భాగం, హైస్కూల్ పర్వంలో 6వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు హై స్కూల్లో జరిగినటువంటి ఒక సినిమా షూటింగ్ గురించి చెప్పదలుచుకున్నాను. మేము 8వ తరగతిలోకి ప్రవేశించిన కొన్ని రోజులకే, వారం 10 రోజులు అయి ఉంటుందేమో అంతే, అప్పటికి వాతావరణం అలవాటు అవుతోంది. ఇటువంటి సమయంలో షూటింగ్ వస్తుంది సినిమా మన స్కూల్లో అన్నారు. సినిమా షూటింగ్ దగ్గరగా చూడడం అంటే అదొక గొప్ప విశేషమే కదా. అందరూ ఎంతో ముచ్చటపడ్డాం. ఆ రోజు రానే వచ్చింది. చిరంజీవి రాంబాబు అనేటువంటి సినిమా షూటింగ్ మొత్తం చాలా భాగం వేగేశ్వరపురం గ్రామంలో తీశారు మొత్తం అంతా కూడా. అందులో ఫస్ట్ భాగం ఏమిటి అంటే హై స్కూల్లో ఒక పాట చిత్రీకరిస్తారు. బేబీ రోహిణి అనే అమ్మాయి మీద ఒక పాట చిత్రీకరిస్తారు చిరంజీవి రాంబాబు అనే సినిమాలో. ఆ మెయిన్ రోల్గా వేసింది అమ్మాయి. జమున, రంగనాథ్ hero heroines. అమ్మ అన్నది ఒక కమ్మని మాట అనేటువంటి ఒక పాట ఉంటుంది. ఆ పాటని షూటింగ్ స్కూల్ గ్రౌండ్ దగ్గర ఉన్నటువంటి స్టేజీ ఏదైతే ఉందో, చెప్పాను కదండి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక స్టేజీ వేశారని, అదే స్టేజీ మీద మళ్ళీ అలంకరణ చేశారు. ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. మేమందరం చాలా హుషారుగా కూర్చున్న మొత్తం ఆ గ్రౌండ్లో పిల్లలందరినీ కూర్చోపెట్టారు. కొంతమంది గ్రామస్తులు వచ్చి కూర్చున్నారు. షూటింగ్ అంటే మరి ఊళ్ళో వాళ్ళు కూడా వస్తారు కానీ వచ్చిన వాళ్ళందరూ కూర్చున్నారు. ఒక కలెక్టర్ గారు వచ్చి ఏదో బహుమతి ఇస్తున్న కార్యక్రమం కింద ఒక ప్రోగ్రాం తీశారు. ఆ పాట ఒకలైనా వెళ్ళేది, ఎంతసేపు చూసినా సరే కట్ అనేవారు, ఓ విజిలేసేవారు, కట్ అనేవారు, మళ్ళీ తీసేవారు. ఒక గంట సేపు చూశారు జనం అందరూ కూడా. ఎంతకీ పెద్ద ముందుకు వెళ్ళట్లేదు. నెమ్మది నెమ్మదిగా అందరూ వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోవడం మొదలెట్టారు, కొత్త వాళ్ళు వచ్చి కూర్చోవడం మొదలెట్టారు. అలా అలా జరిగింది అనుకోండి. కానీ ఆ సినిమా షూటింగ్ మాత్రం మొదటిసారి దగ్గరగా చూడడం. కొంతమంది సినిమా నటుల్ని, మిక్కిలినేని అనేటువంటి ఒక నటుడు చాలా రోజులు అక్కడే ఉన్నాడు.
ఆ ప్రక్కిలంక, తాళ్లపూడి ప్రాంతాల్లో కూడా షూటింగ్ తీశారు. దాదాపు ఒక 2 నెలల పాటు ఆ షూటింగ్ కార్యక్రమం ఊళ్ళో ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉండేది. మొదట్లో గుంపులు గుంపులు జనాలు, మొత్తం ఆ సందంతా నిండిపోయినట్టు ఉండేది. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఓ 10 మంది 20 మంది ఏదో షూటింగ్ కాసేపు 2 నిమిషాలు చూడడం వెళ్ళిపోవడం. ఎందుకంటే చాలాసేపు టేకింగ్కి ఎంత కష్టమో షూటింగ్ అనేటువంటిది అప్పుడే అర్థమైంది. అదొకటి బాగా గుర్తున్నటువంటిది. మేమందరం అందులో పడ్డామా లేదా అనేది చూసుకుందుకు చాలా ఉత్సాహపడ్డాం. ఆ సినిమా వచ్చాక కూడా వెళ్ళాం. కానీ ఓ పాటలో ఏదో బిట్ అలా తీసినట్టు తీసేసాడు జనాన్ని లాంగ్ షాట్లో. ఎవరు ఎక్కడున్నారో తెలియదు, పిల్లలందరినీ బోల్డు మందికి చూపించారు. అది ఒక అనుభూతి. అలాగే మరి స్కూల్ విశేషాలు ఇంకా బాగా చెప్పడానికి ముందు ఇప్పుడే ప్రవేశించాం కాబట్టి ఒక్కొక్కటి మీకు పరిచయం చేసుకుంటూ ఆ ముందు వెళ్ళిన కొత్తలోనే జరిగినటువంటి 2 విశేషాలు మీకు, ముఖ్యమంత్రి సభ జరగడం, చిరంజీవి రాంబాబు షూటింగ్ జరగడం విశేషాలు చెప్పడం జరిగింది. మాస్టర్లో మాకు టీచింగ్కి రాకుండా ఉన్నటువంటి మాస్టర్లు కూడా చాలా మంది ఉన్నారని చెప్పాం కదండి. వాళ్ళు కూడా అంతకు ముందు నుంచి చాలా కాలం పనిచేశారు హై స్కూల్లో. మేము వెళ్ళిన తర్వాత కొంతమంది ట్రాన్స్ఫర్లు అయ్యారు. అలాగా 8th class నుంచి రాకుండా 8th 9th 10th వాళ్ళకి రాకుండా 6th 7thకి వెళ్తూ ఉన్నటువంటి ఒక మాస్టర్ కూడా ఉండేవారు, గోటాల సత్యనారాయణ గారు. ఆయన ఇంటి పేరు ఏంటో తెలియదు కానీ గోటాల మాస్టారు అనేటువంటి పేరు స్థిరపడిపోయింది. ఎందుకంటే గోటాల నుంచి వచ్చేవారు ఆయన. నల్లగా ఉండేవారు, కొంచెం లావుగా ఉండేవారు, నుదిటి దగ్గర ఒక మచ్చ కింద ఉండేది ఆయనకి. కానీ ఆయనలో ఏదో ఒక ఆకర్షణ ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. అందువల్ల ఆయన ట్యూషన్స్ చెప్తే మొత్తం గదంతా నిండిపోతూ ఉండేది, సరిపోయేది కాదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చే అందరూ జాయిన్ అయిపోతూ ఉండేవారు ట్యూషన్స్. గోటాల మాస్టర్ దగ్గర ట్యూషన్ అంటే నేను పెద్దగా వెళ్ళలేదు, కానీ నేను అన్ని ట్యూషన్స్ అలా మారుస్తూ ఉండేవాడిని. ఎక్కువగా ఎక్కడ స్టాండర్డ్గా తక్కువ. ఆయన దగ్గర ఒక 2 రోజులు 3 రోజులు వెళ్ళాను, తర్వాత మానేశాను. ఆ విధంగా గోటాల మాస్టర్ గురించి కూడా ఈరోజు కొద్దిగా గుర్తు చేస్తాను. తర్వాత ఆయన స్కౌట్ విషయంలో కూడా చాలా బాగా ఎక్కువగా డివిఎన్ మాస్టర్ తర్వాత ఆయన స్కౌట్ నిర్వహణ బాధ్యత ఎక్కువ తీసుకున్నారు. స్కౌట్లో పిల్లల్ని వాళ్ళని ఎక్కువగా తీసుకువెళ్ళడం, టూర్స్ అవి అది అంతా ఆయన చూస్తూ ఉండేవారు. మొత్తం వెరీ యాక్టివ్ పార్ట్ స్కూల్ నిర్వహణలో, కార్యక్రమాల నిర్వహణలో అంతా కూడా ఆయన ఎక్కువగా పార్ట్ తీసుకుంటూ ఉండేవారు.
చాలా రోజులు ఆయన పనిచేశారు. తర్వాత ట్రాన్స్ఫర్ అయినట్టున్నారు. మొత్తం మీద ఆయన గుర్తున్నారు, ఆయన రూపం గుర్తుంది. ఆయన టీచింగ్ అయితే మాకేమీ చేయలేదు. చాలా మంది ఆయన శిష్యులు ఉన్నారు, వాళ్ళు కూడా ఒకసారి గుర్తు చేసుకుంటారు కదా అని ఈరోజు అది పరిచయం చేశాం. అలాగే హై స్కూల్కి వెళ్ళాక మరి కొత్త స్నేహితులు, మరి క్లాస్ రూమ్ ఎలా ఉందో చెప్పాను కానీ క్లాసులో ఉన్న ఫ్రెండ్స్ గురించి కూడా చెప్పాలి కదా మీకు మరి. అందువల్ల ఈరోజు నుంచి క్లాసులో కొత్త స్నేహితులను ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ వస్తాను. ఇంకా మాకు హెడ్ మాస్టర్ గారు లేరు, ఒక ఆయన సెలవు పెట్టి ఉన్నారు, ఆయన ఒంట్లో బాగలేదన్నారు, ఇన్ఛార్జి తాతగారే నడుపుతున్నారు. ఇప్పుడు స్టూడెంట్స్కి వచ్చేటప్పటికి ముందుగా ఈరోజు జీబీవి సత్యనారాయణ అనేటువంటి ఒక ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. జీబీవి సత్యనారాయణ అంటే గుంటూరు బాల వెంకట సత్యనారాయణ మూర్తి కూడా ఉంది, జీబీవి సత్యనారాయణ మూర్తి. కానీ మేము అందరూ ఎక్కువగా జీబీవి అనేటువంటి పేరుతో నోటెడ్ అంతే. ఏదో నిక్ నేమ్స్ ఉంటాయి కదా అందరికీ, నోటెడ్ పేరు అంతా పిలవం, జీబీవి అని పిలుస్తాం. ఇప్పటికీ జీబీవి అనే పిలుస్తాం. ఈ జీబీవి ప్రత్యేకత ఏంటంటే తాళపూడే బడికి చాలా 6, 7 తరగతుల బడికి చాలా దగ్గరగా ఉండేవాడు. వాళ్ళ ఇంటి ఎదురుగుండానే బడి, ఇంటికి చాలా దగ్గర బడి. కానీ తాను చదివింది మాత్రం వడ్డిగూడెం స్కూల్లో, తాళపూడిలోనే ఇంకొక అక్కడ పద్మశాలీల వీధిలో వడ్డీల వీధి రెండు కలిపి ఉంటాయి. ఆ వడ్డీల వీధిలో ఒక స్కూల్ ఉండేది, ఎయిడెడ్ స్కూల్. ఆ ఎయిడెడ్ స్కూల్లో వాళ్ళ నాన్నగారు సూర్యనారాయణ గారు మాస్టర్గా పనిచేసేవారు, ఆయన హెడ్ మాస్టర్ ఆయన. అందువల్ల ఆయనతో పాటు వాళ్ళ అబ్బాయిని తీసుకువెళ్ళిపోయారు. అలాగ మాకు బాల్యం నుంచి మిస్ అయ్యాడు. కానీ హై స్కూల్కి వచ్చేటప్పటికి 8th క్లాస్లో ఎవరైనా హై స్కూల్కి రావాల్సిందే కాబట్టి హై స్కూల్లో మళ్ళీ కలిశాడు, హై స్కూల్లో ఫ్రెండ్ అయ్యాడు. కొంచెం షార్ట్గా ఉంటాడు, మీడియం హైటు. అయితే చదువులో క్లవర్, పైకి కనపడనంత క్లవర్. క్లవర్గా ఉండే వాళ్ళ పేర్లు వేరే వేరే వాళ్ళు వినపడేవి, మార్కులు వచ్చేటప్పటికేమో జీబీవి లాక్కెళ్ళిపోతూ ఉండేవాడు. చాలా సరదాగా ఉండేవాడు. సాధారణంగా చదువులో బాగా ఉండేటువంటి వాళ్ళు మిగతా యాక్టివిటీస్ తక్కువ ఉంటారు. కానీ జీబీవీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మా అందరితోటి మేము సరదా బ్యాచ్ తోటి సరదాగా ఉండేవాడు. అటు స్టడీస్కి వచ్చేటప్పటికి స్టడీస్లోనూ తన యొక్క ప్రత్యేకతను చూపించేవాడు. ఫస్ట్ వరుసలో కూర్చునేవాడు. మరి హై స్కూల్ అయిన తర్వాత కూడా చాలా కాలం ఆ స్నేహబంధం కొనసాగింది. ఇంటర్మీడియట్ అదే కాలేజీలో చదివారు మళ్ళీను. తర్వాత కూడా టీచర్ అయ్యాడు. ఆ టీచర్ అయ్యి తాను చదువుకున్న స్కూల్లోనే హెడ్ మాస్టర్ అయ్యాడు. అదొక రికార్డు జీబీవి మాస్టర్ సంపాదించి. నాని మాస్టర్ అంటే అక్కడ వాళ్ళందరికీ తెలుస్తుంది. నాని అని పిలిచేవారు వాళ్ళ నాన్నగారు అనుకుంటే, అక్కడి నుంచి నాని మాస్టర్గా అక్కడ పరిచయం, మాకేమో జీబీవీగా పరిచయం. మరి చాలా స్నేహబంధం ఉంది. ఆ తర్వాత నుంచి ఏరా ఒరే అనుకునేటువంటి మంచి ఫ్రెండ్షిప్ ఇప్పటికీ చాలా రోజు అస్తమాట ఏదో టైంలో కలుసుకుంటూ ఉంటాం. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటాం, కానీ కార్యక్రమం వచ్చినప్పుడు కలుసుకుంటూ ఉంటాం. జోక్స్, నవ్వులు బ్రహ్మాండం చెప్పాలంటే. జీబీవీ ఉన్న చోట సైలెంట్గా జోక్స్ వదులుతూ ఉంటాడు. ఆ విధంగా దానికి మళ్ళీ నేనేదో అంటూ ఉంటాను, తను ఏదో అంటూ ఉంటాడు. ఇలా సరదాగా నలుగురు ఉన్నామంటే మంచి సందడిగా ఉంటుంది. చాలా విశేషాలు ముందు ముందు ప్రయాణంలో చాలా చెప్తాం. మరి ముఖ్యంగా ఈరోజు పరిచయం చేయడం జరిగింది. ఈరోజు చెప్పే మరొక అంశంలో కూడా జీబీవి గురించే చెప్పవలసి వస్తుంది. ఎందువల్లంటే ఈరోజు ఆనాటి పరిస్థితులు కూడా వివరించేటువంటి దాంట్లోకి వెళ్తే చందమామ కథలు సినిమా గురించి ఇంకో పార్ట్ చెప్దాం అనుకున్నాను, కానీ ఈరోజు చిరంజీవి రాంబాబు సినిమా షూటింగ్ చెప్పి మళ్ళీ సినిమా హాల్ గురించే చెప్తే బాగోదని కొంచెం గ్యాప్ ఇచ్చి చందమామ కథలు. చందమామ కథలు అంటే ఆ రోజుల్లో పిల్లల సాహిత్యం కోసం చదవడానికి వీలుగా ఉండేలాగా బొమ్మరిల్లు, బాలమిత్ర, చందమామ, బుజ్జాయి ఇలాంటి పత్రికలు చాలా వచ్చేవి. ఇవి కాకుండా జానపద కథలతో ఉండేటువంటి సీరియల్గా కాకుండా ఒక నవల కింద చిన్న బుక్స్, పాకెట్ సైజ్ బుక్స్, రెక్కల గుర్రం అని ఒకటి ఉండేది. లేకపోతే మాంత్రికుడు, ఏదో ఒక మాంత్రికుడు, భూతాల మాంత్రికుడు ఏదో ఒకటి, అదొక కథ. ఈ విధంగా ఒక పెద్ద 100 పేజీలు అలా ఉండేటువంటి కథలు కూడా వచ్చేవి. కొన్ని సీరియల్స్గా 12 అలా కథలు ఉండేవి. కాశీ మజిలీ కథలు ఇలాంటివి చాలా కథలు సీరియల్ కింద 12-13 బుక్స్ కలిపి ఒక సెట్, ఒకదాని తర్వాత ఒకటి చదవాలి. ఇవన్నీ ఎలా చదవడం, ఇవన్నీ కొనుక్కోవాలి అనేసి కొనుక్కోవడం కష్టం కదా, మరి ఎక్కడో దొరుకుతాయో కూడా తెలియదు కదా. కానీ ఆ రోజుల్లో గొప్పతనం ఏంటంటే ఫస్ట్ అనంతం వారి ఇంట్లో ఏం చేసేవారంటే, అనంతం సుబ్బయ్య గారి ఇల్లు అనుకుంటా. ఆ సుబ్బయ్య గారి ఇంట్లో పిల్లలు వాళ్ళు చదువుకుంటూ ఉండేవారు హై స్కూల్లో. అది రాంబాబు అనుకుంటా గుర్తు నాకు, రాజారావు పెద్ద అతను. ఆ రాజారావు, రాంబాబు వీళ్ళిద్దరూ బాగా గుర్తు. అప్పుడు ఈ బుక్స్కు సంబంధించింది వ్యవహారం మెయింటైన్ చేసేవారు వాళ్ళు. చందమామ, బాలమిత్ర, బుజ్జాయి, జ్యోతి చిత్ర, సితార, ఇలాగే జానపద కథలకు సంబంధించిన పుస్తకాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఏం చేసేవారంటే ఒక అట్టకి కొంచెం దలసరి అట్ట వేసి కుట్టేసి రెడీగా దాని మీద పేరు రాసేసి రెడీగా పెట్టుకునేవారు.
ఊళ్ళో వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ పుస్తకం అద్దెకి తెచ్చుకునేవారు. ఓ పుస్తకంలో రాసుకునేవారు. 10 పైసలు రోజుకి. ఆ పుస్తకాన్ని బట్టి 10 పైసలు, 15 పైసలు, ఇలా పైసల్లోనే 20 పైసలు అలా ఉండేది. ఈ వేళ పట్టుకెళ్తే రేపటిలోగా మళ్ళీ పట్టుకెళ్ళి ఇచ్చేయాలి. 2 రోజులు అయితే 2 రోజులు అద్దె ఇవ్వాలి. అది ఇంట్లో వాళ్ళందరూ చదివేసేవారు, ఇంట్లో వాళ్ళు తెచ్చుకునేవారు, పిల్లలు తెచ్చుకునేవారు. అలాగా బాల సాహిత్యాన్ని బాలలుగా ఉన్నప్పుడు మేము స్వయంగా చదివినటువంటి బ్యాచ్లో చాలామంది ఉన్నాం. నేను ఒక్కడనే కాదు, తక్కువ మందే చదివాము, కానీ ఎక్కువ మంది చదివినట్టే లెక్క. అప్పుడు పరస శ్రీనివాసు బ్రహ్మాండంగా ఆసక్తిగా చదివేసేవాడు. ఇప్పుడు జీబీవి సత్యనారాయణ మేము ఎన్ని బుక్స్ చదివామో లెక్కలేదు. బుక్స్ చదివే బ్యాచ్ ప్రత్యేకంగా ఉండేవారు. విత్తం జగన్నాథం ఉండేవాడు. వీళ్ళందరినీ ఒక్కొక్కరిని వివరిస్తాను. మొత్తం మీద అందరం కూడా బుక్స్ టకాటకా చదివేసేవాళ్ళం. ఈ బుక్స్ చదవడం అనేటువంటి అలవాటు అప్పటి నుంచి కొనసాగుతూ చాలా కాలం వెళ్ళడం వల్ల చాలా నాలెడ్జ్ కూడా, అనేక విషయాలన్నీ తెలిసేవి. ఎదురుగుండా ఆ బుక్స్లో ఉన్నటువంటి మనస్తత్వంతో వ్యవహరించేటువంటి వ్యక్తులు కూడా సమాజంలో తారసపడేటువంటి వారు. ఈ విధంగా ఆ బుక్స్ చదవడం అనేటువంటి చాలా మర్చిపోలేనటువంటి గుర్తు. మీలో కూడా చాలా మంది అద్దెకి పుస్తకాలు తెచ్చుకుని చదువుకుని ఉండుంటారు. ఆ రోజులు గుర్తు చేసుకోవచ్చు. ఇంకా ముందు దీని గురించి ఇంకా ఉంది. ఈరోజు అలా క్లుప్తంగా ఆ సంఘటనను మీకు వివరించడం జరిగింది. మరి అదేవిధంగా మా కుటుంబ పరిస్థితుల్లో కూడా మరి చెప్పుకుంటూ వెళ్ళాలి కదా. జీవిత కథలో మలుపులు ఏమేమి తిరుగుతున్నాయో కూడా చెప్పాలి కదండి. అనేక రకాల సంఘటనలను చెప్తున్నాం కదా. మా ఇల్లే ఒక పార్లమెంట్లా ఉండేదని, ఊళ్ళో వ్యవహారాలు తెలిసి, మనస్తత్వాలు తెలిసి, అన్నీ తెలుస్తూ ఉండేవి కదా. మరి రెండు విషయాలు ఈరోజు స్పెషల్గా చెప్పాలి. ఒకటి, మా అన్నయ్య, పెద్దన్నయ్య కొంచెం ఖాళీగా ఉండేవారు ఆ రోజుల్లో. ఒక కన్ను కొద్దిగా దెబ్బతిన్న వల్ల ఎడ్యుకేషన్ పెద్దగా అవ్వలేదు. కాబట్టి ఏదో ఒక పని చెయ్యాలనేటువంటి ఒక భావనతోటి రకరకాల వ్యాపారాలు చేశారు. అయ్యర్ గారితో బాగా ఎక్కువ అనుబంధం, పక్కనే ఉండేవారు కదా. మరి అయ్యర్ గారు శబరిమలకి వెళ్ళేటువంటి రోజుల్లో ఆయన ఒక్కరే వెళ్ళేవారు. అందరికీ ఆ దీక్ష అది కొత్తగా ఉండేది. ఆయనతో పాటు వెళ్ళినటువంటి మొట్టమొదటి వ్యక్తి మా అన్నయ్య అని చెప్పచ్చు. అయ్యర్ గారికి మా అన్నయ్యకి చాలా ఎక్కువ అనుబంధం ఉంది. చాలా కాలం ఆయన స్థానంలో అవసరమైతే, ఆయన ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు అది అవసరమైతే క్యాష్ చూసుకునేటువంటి పని అప్పుడు క్యాషియర్ స్థానంలో కూర్చోబెట్టి ఆ టేబుల్ మీద బిల్స్ అన్ని, హోటల్లో టిఫిన్ చేసిన బిల్స్ అన్ని వసూలు చేసుకునే పనిలో కూడా ఎక్కువ ఉండేవారు. పొద్దున్నే వెళ్ళడం అది చేసేవాడు. సరే, కొంతకాలం ఏం చేశారంటే ఒక ఏదో వ్యాపారం చేసుకుంటానంటే ఆయనే ప్రోత్సాహంతో ఆయన హోటల్ దగ్గర అరుగు ఒకటి ఉంటే ఆ అరుగు మీద ఒక కిల్లి కొట్టు పెట్టుకుందుకు పర్మిషన్ ఇచ్చారు, పాన్ షాప్.
ఆ విధంగా కిల్లి కొట్టు రన్ చేశారు కొంతకాలం. మరి మేము వెళ్ళే వాళ్ళం సాయంత్రం ఒకటి కిల్లి కొట్టు. పిల్లలు బోడు మంది, నలుగురు ఐదుగురు తక్కువ కాకుండా ఉండేవాళ్ళు. ఈయన అసలే జాలి మనసు. వేరుశనగ అచ్చు ఉండలు, కొబ్బరుండలు, చాక్లెట్లు, బిస్కెట్స్ సీసాల్లో తెచ్చి అలా పెట్టుంటే ఒకటో రెండేసి తీసేసుకోవడం, తినేయడం. ఒక 20 25 అమ్మితే ఒక 4 ఉండలకు వచ్చేటువంటిది లాభం కింద ఉంటుంది ఆ రోజుల్లో. ఓ ప్యాకెట్కి 25 ఉన్నాయనుకోండి, 20కే బిల్లు తీసుకుంటాడా, 5 మనకి లాభం కింద ఉంటుంది. ఆ 5 కాదు 7-8 తినేసి వాళ్ళం, 9 10 తినేసి వాళ్ళం, ఇంకేముంటుంది. అలా కిల్లి కట్టడం కూడా కొద్ది కొద్దిగా అలవాటు నేర్చుకున్నాం, చూసి వాళ్ళం కిల్లి కట్టడం. సోడా కొట్టడం అదొక విరోచితంగా ఉండేది, కొట్టలేకపోయేవాళ్ళం. ఆ సోడా కొట్టడం, అప్పుడప్పుడు సోడా పట్టడం కూడా చూసేవాళ్ళం. పట్టడానికి కూడా ఓ ట్రైల్ వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా కొద్ది అలాంటి ఒక అనుభవం కూడా ఉంది. అంటే అన్ని రకాలు చూస్తున్నాం, ఎందులోనూ ప్రవేశం పూర్తిగా లేదు, కానీ అన్నీ కొద్ది కొద్దిగా ఇలాంటి మార్పులు ఏంటి అనేటువంటిది. చాలా కాలం ఆ పాన్ షాప్ రన్ అవ్వడం, అప్పుడప్పుడు వెళ్ళి కొట్లో కూర్చోవడం కాసేపు, ఇవన్నీ కూడా చేసినటువంటి రోజులు కూడా గుర్తున్నాయి. నెక్స్ట్ మానవీయ సంబంధాలు చూసినట్లయితే ఏదైనా ఒక బాధ్యతను కనుక ఎవరైనా తీసుకున్నారు అంటే ఆ బాధ్యతకి కట్టుబడి దానిని నిర్వర్తించడానికి ఎంత కష్టమైనా సహించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. నాకేమి సంబంధం లేదు, ఏం చేసుకుంటారు చేసుకోండి అని వదిలిపడేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ రెండు రకాల వ్యక్తులు సమాజంలో మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే ఆ రోజుల్లో ఒక మా చుట్టాలకు సంబంధించి, ఇప్పుడు వాళ్ళ వ్యక్తులు ఎవరు ఏంటి అనేటువంటిది ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళ చుట్టాలకు సంబంధించి బాగా దగ్గర వాళ్ళకి ఒక వివాహం చేయవలసి వచ్చింది. బాధ్యత కొంచెం పెద్దరికం మా నాన్నగారి మీద పెట్టారు. అలా పెట్టినప్పుడు సరే దానికే ఉంది, నిర్వహణ చేయడానికి ఏం ప్రాబ్లం లేదు, ఎలాగ చేసే మనసే అది కాబట్టి ఆయన ఓకే అన్నారు. అంత ఏర్పాట్లు చూస్తున్నారు, మాట్లాడుకున్నారు, కట్న కానుకలన్నీ మాట్లాడుకున్నారు. పెళ్లి సమయానికి ముందు కట్నం ఇచ్చేసేలాగా డబ్బు మాకు వస్తుందని చెప్పారు వీళ్ళు. వచ్చేసి అది ఇచ్చేస్తా ఉన్నారు, ఇక్కడ ఏర్పాట్లు చేస్తే చాలు అన్నారు. సరే అన్నారు. దగ్గరకు వచ్చేసింది పెళ్లి, ఏర్పాట్లు మొదలైపోయి పందిర్లు అవి వేసేసారు. చాలా ఖర్చు మా నాన్నగారు తెలియకుండా కూడా అవుతూనే ఉంది, బాగా దగ్గర వాళ్ళే కాబట్టి. దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా 2 రోజుల్లో పెళ్లి ఉందనగా మగ పెళ్లి వారు తరలి రావాలి పెళ్లికి, వాళ్ళ స్నాతకాలు అవి చేసుకోవాలి, కట్నం డబ్బులు కావాలి. ఆ కట్నం డబ్బులు ఇస్తానన్న వాళ్ళు ఇవ్వలేదు అనేటువంటి ఒక వార్తని నెమ్మదిగా బాంబు పేల్చినట్టు పేల్చారు.
అది 12,000 13,000 కావాల్సి వస్తాయి. ఇంకా పైన ఆల్రెడీ తెలియకుండా వాళ్ళు ఖర్చు అవుతూ ఉంది. అప్పటికప్పుడు రొటేషన్లో ఎంతైనా ముందుకు వెళ్ళిపోతుంది తప్ప ఒక్కసారిగా అంత అమౌంట్ తేవాలంటే ఆ రోజుల్లో కొంచెం కష్టమైనటువంటి పని. నిల్వలేమీ లేదు కాబట్టి, పెద్ద కుటుంబం కాబట్టి. కానీ అది లేకపోతే వివాహం ఆగిపోతుంది. ఆ మగ పెళ్లి వారితో చెప్పినా సరే వాళ్ళు ఏమన్నారు, సత్యమైన మేము దీని మీద డిపెండ్ అయ్యి బోళ్ళు ఏర్పాట్లు, మాకు బోళ్ళు ఖర్చులు ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలి, కాబట్టి మీరు కట్నం ఇస్తేనే పెళ్లికి బయలుదేరి వస్తామన్నారు. ఒకవైపు చుట్టాలందరూ వచ్చేసారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి? ఓ సమయమైనా లేదు కొంచెం అప్పు తీసుకురావడానికి దీనికి. ఇటువంటి పరిస్థితుల్లో దైవం మానుష రూపేనా అన్నట్లుగా నిజానికి ఆ బాధ్యతలో తప్పుకోవచ్చు, ఏం జరిగితే జరుగుతుంది, కానీ ఒక గౌరవము, ఒక ప్రతిష్ట అనేటువంటిది ఉండాలి, దాన్ని నిలబెట్టుకోవాలి. పైగా ఆత్మీయుల్ని అలా వదిలేస్తే ఎలా? అందువల్ల అప్పుడు ఏం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఓ పక్క నుంచి. ఆ రోజుల్లో రిజిస్ట్రేషన్ చేయించుకుందుకు ఒక ఆవిడ వచ్చి తన ఆస్తిని ఏదో అమ్మింది. ఆ అమ్మకం ద్వారా వచ్చినటువంటి డబ్బులు వాళ్ళు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించుకుని వెళ్ళిపోయారు. రిజిస్ట్రేషన్ అయిపోయింది, వచ్చేసారు ఇంటికి. ఆ డబ్బులు ఒక 18,000 ఎంతో ఆవిడ చేతిలో ఉంది డబ్బు. ఆవిడ పెళ్లి ఏర్పాట్లు ఇవన్నీ చూస్తోంది. బాగా కొంచెం పరిచయం ఉండడం వల్ల పరిస్థితి అంతా తెలుసుకుంది ఆవిడ. ఏమి అడగకండి అని, ఎందుకంటే ఆవిడకేదో అవసరం ఉండి ఇల్లు అమ్ముకుని ఆ స్థలం ఏదో అమ్ముకుంటే ఆ డబ్బులు ఇమ్మంటే ఎలా కుదురుతుంది అని సంకోచిస్తూ ఉన్నట్టు సమయంలో ఆవిడంతటా ఆవిడే, నాకు తర్వాత ఇద్దరు కానీ ముందు ఈ కార్యక్రమం జరగనివ్వండి, పెళ్లి జరగనివ్వండి అని చెప్పేసి ఏం చేసిందంటే ఆ పెళ్లికి సంబంధించినటువంటి ఏర్పాట్లకి ఆ డబ్బుని అక్కడ ఇవ్వడం జరిగింది. అది తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడం, పెళ్లి వారి ధరలు రావడం, పెళ్ళి అంతా గ్రాండ్గా జరగడం, ఇదంతా తర్వాత వెళ్ళి అంతా మామూలే అనుకోండి. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆవిడ బాకీని తీర్చడం, ఇంకా వీళ్ళ దగ్గర నుంచి ఏమీ లేదు. ఇంకా ఎందువల్ల రావాల్సిన రాలేదు, అయిపోయాక ఇంకా ఇంకా వేడేముంటుంది, ఇంకా ఇంకా అలాంటివి ఎన్నో చూసినటువంటి అనుభవంతో బంధాలు ఎలా ఉంటాయో తెలుసు, అనుబంధాలు దేని మీద ఆధారపడి ఉంటాయో తెలుసు, కట్టుబడిన వాళ్ళు ఎలా ఉంటారు, కట్టుపడని వాళ్ళు ఎలా ఉంటారు, బాధ్యత తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు, బాధ్యత తీసుకోని వాళ్ళు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా పరిశీలిస్తూ రావడం జరిగింది. మరి వీటి ప్రభావం అంతా రాబోయే జీవితం మీద ఎలా పడింది అనేటువంటిది కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది. హై స్కూల్ దాటగానే అసలు మీకు ఎలా చెప్పాలో కూడా చాలా విశేషాలు ఉంటాయి. అందువల్ల చక్కగా మీ అందరూ మంచి ఆదరిస్తున్నారు. ఇప్పుడు 100 నుంచి 200లోకి వెళ్ళారు. 180, 190, 200 మంది అభిమానులు ఏర్పడడం అంటే చాలా గొప్ప విషయమే. ఎవరో ఒక జీవిత కథ ఏమాత్రం విలువలేనటువంటి ప్రాధాన్యత లేనటువంటి ఎవరో ఒక వ్యక్తి తన కథ ఏదో తాను చెప్పుకుంటూ ఉంటే అది వినాలి అనేటువంటి భావనతో, అభిమానంతో విని దీన్ని ఆస్వాదిస్తూ పెట్టిన వెంటనే టకటక చాలా మంది చూస్తున్నారు. ఒక్క రోజులోనే 200 మంది వరకు చూస్తున్నారంటే నా వరకు ఇది చాలా గొప్ప విజయమే ప్రస్తుతం. ఇలాంటి సహకారాన్ని, సహాయాన్ని అందించమని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే అందరి కోరికపై కాశీ క్షేత్రం వెళ్ళేటువంటి వాళ్ళు కాశీ చూడడానికి వెళ్ళే ముందు చదవలసినటువంటి కాశీ పురాణాన్ని ఆ బ్యాచ్ వాళ్ళు ఉంటారు కదండి, ఇది చూడని వాళ్ళు ఉంటారు, అలాంటివి చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఆ సీరియల్ స్టార్ట్ చేసాం. అందరూ రెండు చూస్తే చాలా మంచిది. ఇంకా పిల్లల కోసం మరొక బ్రహ్మాండమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు 2 రోజుల్లోనే రాబోతున్నాను. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందించండి. రేపటి భాగంలో మళ్ళీ ఇక్కడ కలుసుకుందాం.